సొర్ర పిడుపు గోదావరి జిల్లా వాళ్ళు చాలా ఇష్టంగా తినే కూర అండి. దీన్ని ఎలా చేయాలని పూర్తిగా మీకు చూపిస్తాను. సో నేను వచ్చి ఇక్కడ కిలో వరకు ఉంది సొర్ర, అది వెయిట్లో ఎక్కువగానే ఉంటుందండి. శుభ్రంగా ఉప్పేసి నీళ్ళలో బాగా రెండు మూడు సార్లు కడిగేసి పక్కన పెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి, లైక్ ఇస్తే వీడియో చాలామందికి వెళ్తుంది. ఫాలో అవుతే పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. మొత్తం క్వాంటిటీ దాకా క్లియర్గా చెప్పేస్తానులే మీకు, నేనేం కంగారు పడకండి. ఇక్కడ చిన్న అల్లం ముక్క ఇంతకుముందు పాస్లో పెట్టి చూసుకోండి. అల్లం ముక్క ఎల్లుల్లిపాయ ఫ్రెష్గా చేసుకోవాలి. ఇంత కొత్తిమీర, ఒక ఉల్లిపాయ పెద్దగా వేయకండి, ఒక పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, పచ్చిమిరపకాయ ముక్కలు మట్టు కొంచెం ఎక్కువ కోసుకోవాలి. సో సొర్ర నీట్గా ఉప్పులో కడిగేసుకున్నారు కదండి. అలా దాకలో నీళ్ళు వేసుకుని ఒక పది పదిహేను నిమిషాలు తొందరగా ఉడికిపోద్దిలేండి. పసుపు వేసి ఉడకబెట్టండి. ఉడికి బాగా చల్లారిన తర్వాత దానిపైన ఉన్న తొక్కంతా ఒలిసేయండి ఇలాగా. మళ్ళీ పక్కన ఎల్లుల్లిపాయ గుళ్ళు కరివేపాకు ఫ్రెష్గా పెట్టుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు కాకుండా కొన్ని పచ్చిమిరపకాయలు దగ్గరగా ఒక ఏడెనిమిది వేసానండి, చిన్నగా కోసాను ఆ గుంటూరు మిరపకాయలు. ఇక్కడ పాస్లో పెట్టి చూసుకోండి. నేను మసాలాలో అలా ఒలిచేసిన సొర్రని పిడి పిడిపులాగా గుడ్డు పొరుట్లాగా అలా ఒలిసి పక్కన పెట్టేసుకుని దానిపైన ఒక స్పూన్ ఉన్న రెండు స్పూన్లు కారం వేయండి, బాగా పడుతుందిలేండి. గరం మసాలా పావు స్పూన్, అలాగే పావు స్పూన్ పసుపు, ఉప్పు తగినంత, ధనియాల పొడి, ఇలా పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసి గరం మసాలా కూడా చెప్పాను కదండి, వేసి మంచిగా కలిపేసుకోవాలి. చాలా ఈజీ అనమాట. చేత్తో అంతా పిడిపిలాగా అంతా పట్టినట్టు కలిపేసుకుంటే చాలా ఈజీ అండి ఇది. మీరు చేసుకుంటే మట్టుకు అందుకు చెప్తున్నాను, ఎవరన్నా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి కూడా బాగుంటుంది. అన్నంలో కూడా అన్నం తక్కువ వేసుకుని కూర ఎక్కువ వేసుకుని అలా కమ్మగా కలుపుకుని ఒక నిమ్మకాయ పిండుకుని అలా తింటే సూపర్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. సో నేను చెప్పాను కదా, ఇదిగోండి అలాగా మీరు పాస్లో పెట్టి చూసుకోండి. ఏమీ లేదు, రెండు స్పూన్లు కారం వేసాను. ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువే పడద్దండి, దగ్గర దగ్గరనే పావు కిలో ఆయిల్ వరకు వేసేసాను అనమాట. ఆయిల్ వేసి ఇలాగా అంతా ఇలాగా పొడి పొడిగా అంతా కలిపేసుకున్నది అందులో వేసేసేసి బాగా మగ్గనివ్వాలన్నమాట. సిమ్లో పెట్టి వాళ్ళ ఫస్ట్ మీడియం మనం సిమ్లోనే పెట్టండి. ఒక పావు గంట ఇరవై నిమిషాలు మంచిగా మగ్గనిస్తే కలర్ మారుతుంది ఇలాగా చక్కగాను. అప్పుడు మంచి గుమగుమలాడుతూ వాసన వస్తుంది అనమాట చక్కగాను. అప్పుడు దింపేసి మనం వేడి వేడి అన్నంలో చక్కగా కలిపేసుకోవచ్చు. పాస్లో పెట్టుకుని చూసుకోండి, చెప్పాను. అర స్పూను దగ్గర వరకు, అర టీ స్పూన్ దగ్గర వరకు గరం మసాలా, ఒక ఫుల్ టీ స్పూన్ ధనియాల పొడి, ఉప్పు తగినంత, మన కొత్తిమీర లాస్ట్ని కొత్తిమీర సర్వ్ చేసుకోండి, ఉప్పు తగినంత. ఇట్లాగా మనం అన్నీ వేసుకుని, ఇదిగో నేను ఎలా చెప్పాను తెలియదు కానీ అంటే ఎక్కువ లాంగ్ పెడుతుంటే చూడటం లేదని ఎక్కడ కట్ చేసి అతికిచ్చి చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఒక మూడు నాలుగు రెండు నిమిషాలు మూడు నిమిషాలు మేము చూడట్లేదు అని ఇలా చక్కగా తయారైందండి. నచ్చితే లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. నా వీడియోస్ని ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. Thanks a lot everyone. So ఇది మంచిగా అన్నంలో కలుపుకుని తినేది ఇంకా దొరువై చక్కగా చక్కగా కైమా కూరలాగా గమ్ గమ్ గమ్లాడిపోతుంది. ఓకేనండి, thank you so much a lot everyone. Okay, bye bye అండి.